చూసారా, అస్సలు ఎక్కడ ప్లేస్ లేదనమాట అంట్లు పెట్టడానికి సింకులో, ఆ రకంగా ఉన్నాయన్నమాట. చూడండి మొత్తం ఇలా ఉన్నాయి. ఇంకా ఈ దోశ పిండి దేంట్లో నానబెట్టాలో అర్థం కాకుండా దాంట్లో నానబెట్టాను. చూసారా, ఇదంతా ఖాళీ చేయాల్సిందనమాట ఈరోజు మొత్తం. ఈరోజు చాలా పనులు ఉన్నాయన్నమాట. చూడండి పిల్లలు ఎలా చేశారో, అసలు ఇల్లు చూస్తే షాక్ అవుతారనమాట, ఆ రకంగా చేశారు పిల్లలు. ఎక్కడ పడితే ఎక్కడ టాయ్స్లు, బుక్స్. ఇంకా వాళ్ళేమో ఆ బెడ్ మీద కూర్చొని టీవీ చూస్తూ ఉన్నారు ఇద్దరు. ఆ టీవీ ఆన్ చేసుకున్నారు. ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు కదా, ఇంకా చూస్తూనే ఉంటారనమాట. ఇంకొంతసేపు ఆగి నేను ఎండలో తీసుకెళ్ళాలి. ఎండలో తీసుకెళ్ళకపోతే మళ్ళీ ప్రాబ్లం కదా, డి విటమిన్ లోపం అనేది వస్తుందని ఇంకా నేను రోజు రోజు తీసుకెళ్తూ ఉంటారనమాట. ఈ బెడ్రూమ్ చూసారా, బెడ్రూమ్లో కూడా ఎలా పడితే అలా ఉన్నాయన్నమాట. మొత్తం క్లీన్ చేయాలి. నేను క్లీన్ చేసిన తర్వాత మొత్తం చూపిస్తానండి. ఇప్పుడైతే మొత్తం క్లీన్ చేసేసాను, ఇంకెత్తాలన్నమాట. ఇది ఎత్తేసి దీంట్లో పడేసాను అనుకో. ఇప్పుడైతే నేను కసు ఊడ్చేసాను డస్ట్బిన్లో అనమాట, చెత్త వేసేసాను. ఇదేమో నేను బయట పెట్టేస్తే అంకుల్ వాళ్ళు వచ్చి తీసుకెళ్తారనమాట. చెత్త వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారు. బయట చూద్దాం. అరే ఆంటీ మొత్తం క్లీన్ చేసి వెళ్ళింది బయట. ఎప్పుడు వచ్చారో మరి ఆంటీ. ఈరోజు అయితే చాలా నీట్గా చేశారు, ఇదంతా నీట్గా ఊడ్చేసి తుడిచేశారనమాట. నేనైతే ఇప్పుడే పెడుతున్నాను బయట, ఇక్కడ పెట్టేస్తే వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారనమాట. ఇప్పుడైతే క్లీన్ చేసేసాను అనమాట, నీట్గా ఊడ్చేసాను. నీట్గా ఊడ్చేసి ఇలా బెడ్షీట్లు వేసేసాను నీట్గా, చాలా బాగుంది. ఇప్పుడే ఊడ్చేసాను. పాప ఏమో కింద కూర్చుంటుంది, బాబు ఏమో హీటర్ ఆన్ చేసుకుని పైన కూర్చుని టీవీ చూస్తూ ఉన్నాడు. ఇక్కడైతే నేను సింక్లో ఉన్న అంట్లు మొత్తం తోమేశాను. సింక్ కూడా నీట్గా చేసేసుకున్నాను, గ్యాస్ కూడా తుడిచేసుకున్నాను. మొత్తం నీట్గా కడిగేసి దీని మీద స్టాండులు ఇలా వేసేసాను అనమాట నీట్గా. ఇంకా మొత్తం కడగడం అయితే మొత్తం అయిపోయిందనమాట దీంతో. ఇక్కడైతే అన్నం కడిగేసి పొయ్యి మీద పెట్టేశాను చూడండి. హాయ్ అండి, ఇప్పుడైతే కర్రీ అయిపోయింది. పన్నీర్ కర్రీ చేశాను నేనైతే, పన్నీర్ కర్రీ. ఇప్పుడైతే మేము అన్నం తింటున్నామండి. చూసారా, అన్నం బాస్మతి రైస్ అనమాట ఇది. కొంచెం కొంచెం వేసుకుంటాం, తర్వాత కావాలంటే మళ్ళీ వేసుకుంటాం అన్నమాట. ఇప్పుడైతే నేను మ్యాంగో పికిల్తో తింటున్నాను. Mango pickle.
మ్యాంగో పికిల్తో తింటున్నాం. దీంతో పాటు నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది కదా. ఇది బాగా గడ్డగట్టింది, వేడి వేడి అన్నంలో కరిగిపోయిద్దని ఇలా వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. తింటున్నాం కదా, చాలా చాలా బాగుంది.
ఉన్నాము. ఇంకా ఎండ చూస్తే ఏమో లైట్గా వస్తుంది, మరి ఎక్కువ ఏమీ లేదు. మరి తీసుకెళ్ళనా వద్దా అని ఆలోచిస్తున్నాను. అసలు లేదనమాట ఎండ ఈ రోజైతే, మరి ఎక్కువ అసలు ఏం లేదు. లైట్గా అంటే లైట్గా వస్తుంది అంతే, వస్తుంది కొంతసేపటికి వెళ్ళిపోతుంది. మరి వెళ్ళేదైతే వెళ్తాము, లేదంటే లేదు. వెళ్ళాలి, పిల్లలకి కంపల్సరీగా ఎండ కావాలి కాబట్టి కొంతసేపు అయినా ఎండలో కూర్చోబెట్టి వస్తే బాగుంటుందని అనుకుంటున్నాము.
ఇక్కడ మా ఇంటి ఎదురు కొంచెం లైట్గా ఎండ వస్తుంటే అక్కడ కూర్చోబెట్టాలని ఇక్కడ తీసుకొచ్చాను పిల్లల్ని.